హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మరో కొత్త నిబంధన, కేంద్రం కీలక నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. కొత్త ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉద్యోగం చేసేటప్పుడు ప్రతి నెల డబ్బు చేతికి అందుతుంది, అన్ని అవసరాలు తీరుతాయి. రిటైర్డ్ అయ్యాక ఈ ఆదాయం ఆగిపోతుంది. వైద్య ఇతర అవసరాలు తీర్చుకోవడం భారంగా మారుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ఆర్థిక సవాళ్ల నుంచి ఉద్యోగులను రక్షించేందుకు కేంద్రం employees provident fund E P F scheme తీసుకొచ్చింది. ఇందులో డబ్బులు నెల నెల కొంత డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. ఇందులో డిపాజిట్ చేసే మనీ వన్ టైం విత్డ్రా నిబంధన కింద అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు employees provident fund organisation E P F O ఈ వన్ టైం విత్డ్రా లిమిట్ను పెంచింది. ఇంతకు ముందు యాభై వేలు వరకు మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి అనుమతించేవారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిబంధనను మార్చింది. ఇప్పుడు ఒకేసారి లక్ష వరకు తీసుకోవచ్చు. Union labour and employment minister Mansukh Mandaviya September పదిహేడున మంగళవారం విలేకరుల సమావేశంలో ఈ వివరాలు ప్రకటించారు. అత్యవసరంగా పెద్ద మొత్తంలో డబ్బులు అవసరమైతే ఇకపై EPFO ఫండ్ ఉపయోగపడుతుందని తెలిపారు. EPFO మెంబర్స్ కోసం మరో కొత్త రూల్. కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించిన మొదటి ఆరు నెలల్లోపు వ్యక్తులు తమ ప్రావిడెంట్ ఫండ్ కంట్రిబ్యూషన్ విత్డ్రా చేసుకునేలా ప్రభుత్వ నిబంధనలను సడలించిందని మంత్రి మాండవీయ తెలిపారు. అలానే ఇప్పుడు EPFO మెంబర్ జాబ్ చేంజ్ అయినప్పుడు పిఎఫ్ అమౌంట్ ఆటోమేటిక్గా కొత్త కంపెనీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే ట్రాన్స్ఫర్ కోసం ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. గతంలో ఉద్యోగాలు మారే సమయంలో P F account health P F account హోల్డర్లు universal account number U N A కలిగి ఉన్న దరఖాస్తులకు సంబంధించి ఫార్మాలిటీలు ఫార్మాలిటీస్ను కంప్లీట్ చేయాల్సి వచ్చేది. స్పెషల్ ఫామ్ ముప్పై ఒకటి నింపి సబ్మిట్ చేయాల్సి ఉండేది. కానీ ఇప్పుడు అవేమీ అవసరం లేకుండా ఆటోమేటిక్గా పిఎఫ్ మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లోనే కార్మిక మంత్రిత్వ శాఖ ఈ మార్పులు చేసిందని మంత్రి పేర్కొన్నారు. అవసరాలకు డబ్బులు కొత్త మార్పుల కారణంగా ఎప్పుడైనా ఆర్థిక ఇబ్బందులు వస్తే పిఎఫ్ డబ్బును త్వరగా తీసుకోవచ్చు. ముందు ఈ డబ్బును తీసుకోవాలంటే చాలా రోజులు వెయిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు కొత్త ఉద్యోగంలో చేరిన ఆరు నెలల్లోనే డబ్బును తీసుకోవచ్చు. ప్రభుత్వం పిఎఫ్ సర్వీసులను మెరుగుపరచడానికి చాలా కష్టపడుతుంది. ఇందులో భాగంగా కొత్త డిజిటల్ సిస్టమ్ను మంత్రి అనౌన్స్ చేశారు. దీని ద్వారా చాలా ఫాస్ట్గా, సింపుల్గా మనీ విత్డ్రా చేసుకోవచ్చు. మనీ ఎలా క్లెయిమ్ చేయాలి? Medical emergency, marriage, education, unemployment unemployment home renovation తదితర కారణాలు చెప్పి మనీ విత్డ్రా చేసుకోవచ్చు. పిఎఫ్ సబ్స్క్రైబర్లు విజిట్ చేసి EPFO పోర్టల్ అడ్వాన్స్ ఆప్షన్పై క్లిక్ చేసి విత్డ్రా కోసం రిక్వెస్ట్ చేయవచ్చు.
ఈ రిక్వెస్ట్ అప్రూవ్ చేసిన తర్వాత సబ్స్క్రైబర్ అకౌంట్లో డబ్బు జమ అవుతుంది. ముందుగా యూఏఎన్ పాస్వర్డ్ ఉపయోగించి E P F O portal unified portal dash mem E P F India dot government dot ఇన్కి login కావాలి. ఆన్లైన్ సర్వీసెస్ సెక్షన్కి వెళ్ళి క్లెయిమ్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ నంబర్ వెరిఫై చేయాలి. చెక్కు లేదా పాస్బుక్ స్కాన్డ్ కాపీని అప్లోడ్ చేయాలి. అడ్వాన్స్ని రిక్వెస్ట్ చేయడానికి గల అడ్వాన్స్ని రిక్వెస్ట్ చేయడానికి గల పర్పస్ని సెలెక్ట్ చేసుకోవాలి. వివిధ కారణాల్లో సరైన కారణాన్ని ఎంచుకుని పార్షియల్గా ఫండ్స్ విత్డ్రా చేసుకోవచ్చు. ఆధార్ బేస్డ్ ఓటీపీని జనరేట్ చేయాలి. సబ్స్క్రైబర్లు ఆన్లైన్ సర్వీసెస్లో క్లెయిమ్ స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.